కథ పేరు హాట్ ఐస్ క్రీం. రచన లంకా జయ. అబ్బా! తిరిగి తిరిగి కాళ్ళు చాలా నొప్పి వస్తున్నాయి. ఇంక నడవడం నా వల్ల కాదు అంది జాగృతి. వెకేషన్ కి వచ్చి నడవలేనంటే ఎలా? పెయిన్ కిల్లర్ వేసుకో, తగ్గిపోతుంది అన్నాడు సమర్థ్. ఎన్ని రోజులుగా రోజూ నడుస్తున్నామో, పాదాల దగ్గర పొంగిపోయింది. ఈ నొప్పులు పెయిన్ కిల్లర్తో కూడా తగ్గేటట్టు లేవు అంది జాగృతి. ఇక్కడ రిసార్ట్లో స్పా ఉంది, వెళ్లి మసాజ్ చేయించుకో, కొంచెం హాయిగా ఉంటుంది. రేపు మళ్లీ ఎయిర్పోర్ట్స్లో చాలా నడవాలి అన్నాడు సమర్థ్. సరే, నేను శాన్వి వెళ్తాము. శాన్వికి మెడ దగ్గర నొప్పిగా ఉంది అంటోంది అని శాన్వితో స్పాకి వెళ్ళింది జాగృతి. స్పా చాలా నచ్చింది ఇద్దరికీ. చిన్న చిన్న గుడిసెలు చాలా ఉన్నాయి. కొంచెం దూరంలో బీచ్, లోపల మంచి మ్యూజిక్, చిన్న వాటర్ ఫౌంటైన్. అలా వాటర్ పడుతున్న సౌండ్ వింటూ మసాజ్ చేయించుకుంటే ఎంత బాగుంటుంది అని అనుకున్నారు ఇద్దరు. జాగృతికి ఫుట్ మసాజ్ చేయడానికి వచ్చింది ఒక అమ్మాయి. పేరు విలాన్. నవ్వుతూ పలకరించింది. మసాజ్ చేస్తున్నంతసేపు మాట్లాడుతూనే ఉంది. మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఎన్ని రోజులు ఉంటారు బాలిలో? ఇదేనా మొదటిసారి రావడం బాలికి? ఇలా చాలా ప్రశ్నలు. అన్నిటికీ సమాధానం చెప్పింది జాగృతి. మీకు బాలి నచ్చిందా? ఏం చూశారు ఇప్పటివరకు అని అడిగింది శాన్విని. Garuda Vishnu Kencana, Saraswati temple, monkey sanctuary, the gates of heaven, ఇలా చాలా చూసాం చెప్పింది శాన్వి. మీరు హిందూనా? నేను కూడా హిందునే. బాలిలో చాలామంది హిందూస్ ఉన్నారు. కాని మీవిమావి కొన్ని ట్రేడిషన్స్ లో తేడా ఉండొచ్చు. మీరు వీగనా, వెజిటేరియనా? మీరు ఇక్కడ ఏ రెస్టారెంట్స్ లో తింటున్నారు? ఇండియన్ రెస్టారెంట్స్ కి వెళ్తున్నారా? ఇలా మాట్లాడుతూ మసాజ్ చేయటం విలాన్కి అలవాటేమో అనుకుని అన్నిటికీ సమాధానం చెప్పింది జాగృతి. నాకు ఇండియా అన్నా, ఇండియన్ ఫుడ్ అన్నా చాలా ఇష్టం. నా ఫ్రెండ్ ఢిల్లీలో పనిచేస్తుంది. ఇండియన్ని పెళ్లి చేసుకుంది. అక్కడే హ్యాపీగా ఉంటోంది. నాకు కూడా ఇండియా వెళ్లాలని ఉంది. అంతా చూడాలని ఉంది. ముఖ్యంగా జైపూర్. అక్కడ అందమైన పాలస్లు చూడాలని ఉంది. మంచి రుచికరమైన ఫుడ్ తినాలని ఉంది. మాట్లాడుతూనే ఉంది విలాన్. ఎల్లో బాల్స్ అంటే నాకు చాలా ఇష్టం. నా ఫ్రెండ్ ఎప్పుడు వచ్చినా తెస్తుంది నాకోసం. ఎల్లో బాల్స్ ఏంటి? అడిగింది జాగృతి. ఎల్లో బాల్స్ ఇండియాలో చాలా ఫేమస్ కదా. అర్థం కాలేదు జాగృతికి. దేవుడి దగ్గర పెడతారు కదా అవి అంది విలాన్. ఓహ్, తినే పదార్థమా? లడ్డూనా? అడిగింది జాగృతి. అవును, గణేష్కి పెడతారు. చాలా స్వీట్గా ఉంటుంది. కానీ చాలా బాగుంటుంది అంది విలాన్.
లడ్డూని ఎల్లో బాల్ చేసేసింది అనుకుని నవ్వుకున్నారు జాగృతి, శాన్వి. మీరు తినే ఆరెంజ్ కలర్ థింగ్ ని ఏమంటారు? ఇంకో ప్రశ్న. అది కూడా తిండికి సంబంధించింది మళ్ళీ. ఆలోచించారు జాగృతి, శాన్వి. ఏం తింటాం ఆరెంజ్ కలర్ the అని? ఆరెంజ్ కాదు, రెడ్ కలర్లో ఉంటుంది. కట్ చేసి బిర్యానీలో వేస్తారు. శాన్వికి అర్థమయ్యింది ఉల్లిపాయ గురించి అడుగుతోంది అని. రెడ్ ఆనియన్ అని చెప్పింది శాన్వి. వైట్ కలర్లో ఉండే దాన్ని ఏమంటారు మరి? అది కూడా ఆనియన్, వైట్ ఆనియన్ చెప్పింది శాన్వి. ఓ, నేను ఇంకా బ్రదర్ ఆనియన్, సిస్టర్ ఆనియన్ అని అనుకున్నాను అంది విలాన్. రెడ్ ఆనియన్, వైట్ ఆనియన్ కి వచ్చిన కొత్త పేర్లు విని నవ్వుకున్నారు శాన్వి, జాగృతి. పర్పల్ కలర్లో ఉంటుంది అది ఏమిటి? అడిగింది విలాన్. చూడడానికి సన్నంగా ఉంది కానీ తిండికి సంబంధించిన ప్రశ్నలు ఇన్ని అడుగుతోంది ఏంటి ఈ అమ్మాయి? ఏమిటో ఇలా చిక్కుకుపోయాం. ఈ అమ్మాయి పేరు విలాన్ కాదు, విలన్ అయ్యి ఉంటుంది. మధ్యలో వెళ్లిపోటానికి కూడా లేదు అని అనిపించింది ఒక నిమిషం జాగృతికి. తనకి వచ్చిన ఆలోచనకి నవ్వుకుని శాన్విని చూసింది. శాన్వికి అర్థం అయ్యి, పోనిలే అమ్మా, టైంపాస్ అవుతోంది, నవ్వు వస్తోంది అంది. నేను నా ఫ్రెండ్ ఇక్కడ ఒకసారి ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళాము. ఐస్ క్రీం ఆర్డర్ చేశాం. ఫస్ట్ టైం చూశాను అలాంటి ఐస్ క్రీం. పుస్ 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 అని పొగలు వచ్చాయి అని చేతులు ఊపుతూ చెప్పింది విలాన్. ఆ పుస్ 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 అని చూపించిన విధానానికి నవ్వు వచ్చింది జాగృతికి, శాన్వికి. చాలా బాగుంది, మీరు కూడా తింటారా అది? దేని గురించి మాట్లాడుతోందో అర్థం కాక ఒకళ్ల మొహాలు ఒకళ్లు చూసుకున్నారు జాగృతి, శాన్వి. కుల్ఫీనా అడిగింది శాన్వి. కాదు, పుస్ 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 అని పొగలు వచ్చాయి అని మళ్లీ చేతులు పువ్వులు విచ్చుకున్నట్టు చూపిస్తూ చెప్పింది విలాన్. ఈ పుస్ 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 ఐస్ క్రీం ఏమిటి? నవ్వుకున్నారు జాగృతి, శాన్వి. హ, గుర్తు వచ్చింది దాని పేరు hot ice cream. Ice cream hot గా ఉండడం ఏమిటి అంది జాగృతి. బౌల్లో తెచ్చి ఇచ్చారు. పుస్ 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 అని పొగలు వచ్చాయి. ఈసారి కూడా చేతులు ఊపుతూనే చెప్పింది. వేడి తట్టుకోలేక చిన్న టవల్లో పట్టుకుని వచ్చారు. ఐస్ క్రీం అడిగితే హాట్ ఐస్ క్రీం తెచ్చారు. ఎలా తినాలా అనుకున్నాం. చూడడానికి వేడిగా ఉంది, కానీ తింటే చల్లగా ఉంది. అది చేస్తున్నప్పుడు కూడా చూసాం మేము. పాన్ మీద చేశారు. ఫ్రైడ్ ఐస్ క్రీమా దాని పేరు, హాట్ స్క్రీమా, మర్చిపోయా. అబ్బా, అర్థం అయ్యింది. ఐస్ క్రీం రోల్స్ అంది జాగృతి. ఐస్ క్రీం రోల్స్ కి కూడా కొత్త పేరు ఇచ్చింది విలాన్ అని నవ్వుకున్నారు జాగృతి, శాన్వి. మళ్లీ రేపు రండి, నా దగ్గరే మసాజ్ చేయించుకోండి అంది విలాన్. మళ్లీ ఇలా కొన్ని కొత్త విషయాలు నేర్పిస్తారా అంది నవ్వేస్తూ అంది శాన్వి. తప్పకుండా నవ్వేస్తూ బై చెప్పింది విలాన్. మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ 30 నిమిషాలు ఎలా గడిచాయో కూడా తెలియదు. విలాన్ మాట తీరు, నవ్వు మొహం, అమాయకత్వం అన్నీ నచ్చాయి వాళ్లకి.
తనతో ఒక ఫోటో తీయించుకుని టిప్పిచ్చి నొప్పులు తగ్గినందుకు హాయిగా నవ్వుకుంటూ బయటికి వస్తుంటే విలాన్ అడిగింది, రేపు వస్తారా మళ్ళీ? మీతో మాట్లాడడం నాకు చాలా నచ్చింది. రేపు కూడా వస్తే ఇంకా కొంచెం నొప్పి తగ్గుతుంది. మేము రేపు వెళ్ళిపోతున్నాం, ఇంకా రావడం కుదరదేమో. నైస్ టు మీట్ you అని చెప్పి బయటికి వస్తూ ఉంటే అడిగింది విలాన్, నేను గుర్తు ఉంటానా మీకు అని. వెనక్కి తిరిగి చెప్పారు ఇద్దరూ ఒకేసారి. ఎలా మర్చిపోతాం, ఎన్ని కొత్త విషయాలు నేర్చుకున్నాం మీ దగ్గర అంటూ నవ్వుతూ బై చెప్పి వచ్చారు Jagruthi, Shanvi. Yellow balls, brother onion, sister onion, puss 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 hot ice cream గురించి మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుని నవ్వుకున్నారు. సమాప్తం. కథను విన్న శ్రోతలకు ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.